మాతాకి, భారత్ మాతాకి.
ఎండ వస్తుందా? సీఎమా? కాదే కాదు కాదు కాదు, ఇంకా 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 సీఎం ఎక్కడ ఉన్నదంతా ఓసే పడతిరి. అవునా కదా? అవునా కదా? హలో హలో, వినపడుతుందా? ఇంకా సీఎం ఎక్కడిదే రామా, ఇంకా ఐదు సంవత్సరాలు. అవునా కదా? కోసే కోసి పడతిరి, ఇక సీఎం ఎక్కడ చెప్పే. అవునా కదా? మళ్ళా రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఇక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఎవరు అంటే పక్క కదా? కాదు, ఒక్క డౌట్ వస్తుంది నాకు. ఇప్పుడు ఇక్కడ సీఎం బీజేపీ అభ్యర్థి సీఎం కావాలి, అవునా కాదా? మరి కాంగ్రెస్ ఎట్లేదే చెప్పట్లేదే ఎట్లయినా చెప్పే. ఇప్పుడు నిరుద్యోగ సమస్య మీద కొట్లాడింది ఎవరు? మనమే కొట్లాడినాం. మన కార్యకర్తలు జైలుకి పోయారు, నేను కూడా జైలుకి పోయినా. మరి ఓట్లు ఎవరికి వేసిరే? కాంగ్రెస్కి వేసిర్రు. అవునా కాదా? రైతు సమస్యల మీద కొట్లాడింది ఎవరు? పొడుగోడు కొడి సెంటర్లకు పోయింది ఎవరు? మనమే పోతిమి, దెబ్బలు తింటిమి, దెబ్బలు కొడుతుంది. ఓట్లు వేసింది ఎవరికే? కాంగ్రెస్ వరకు ఓటేస్తుంది. అవునా కాదా? అవునా కాదా? మహిళల మీద అత్యాచారాలు జరిగితే ఇక్కడ కూడా వచ్చింది నేను. మరి ఓట్లు ఎవరికి వేసిరే? కాంగ్రెస్కి వేసి. ఇది ఎక్కడే దేశం అంతా నవ్వుకుంటారు. ఇవాళ కొట్లాడింది బీజేపీ వాళ్ళ, కేసులు పెట్టించుకున్నది బీజేపీ వాళ్ళ, జైలుకి పోయింది బీజేపీ వాళ్ళ, లాఠీ దెబ్బలు తిన్నది బీజేపీ వాళ్ళే, కేసీఆర్ మెడల్ వంచింది బీజేపీ వాళ్ళే. కానీ కొట్లాడింది మనమైతే ప్రజలు గట్టెట్లు ఓట్లేసారు. ఇప్పటికి అర్థమవుతుంది, ఇప్పటికే కనిపిస్తుంది నాకు. కానీ ఇప్పుడు గుర్తిస్తారే, నేను తిరుగుతున్నా కదా, అబ్బబ్బబ్బ పొరపాటు చేసినామే. ఈ ఈసారి పార్లమెంట్ ఎన్నికల అటు చూడం ఇటు చూడం, ఎటు చూస్తాం? మోడీ. ఏడవైనా మోడీ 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 మోడీ. అవునా కదా? డౌట్ ఏమైనా? కాంగ్రెస్లకు బీఆర్ఎస్లకే డౌట్ లేదా? మనకెందుకు ఉంటుంది డౌట్? వాళ్ళు క్లారిటీ ఉన్నారు. ఉన్నారు లేదా? ఉన్నారా లేదా? ఒక జై శ్రీరామ్ అంటారా అన్న? ఇంకా చేతులు ఉన్నాయా? జై శ్రీరామ్. ఏ ఏం మజా లేదండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అన్న. మీకు రాముడు వద్దా అని మీరు మీరు రాముడు మీరు ఎవరు వాళ్ళ దమ్మెందు చూద్దాం వాళ్ళది. మీరు రాముడు భక్తులైతే మీరు జై శ్రీరామ్, లేకుంటే అనకూరి. ఔరంగజేబులు అనకూరి మాకద్దు. బాబర్లు అక్బర్లు అయితే అసలే అనకూరి మాకద్దు. మీరద్దు, మీ ఓట్లద్దు మాకు. రెండు చేతులు మీరు ఎత్తితే ఇక్కడికి ఎవడాలన్నా జై శ్రీరామ్. ఏ మళ్ళా మీకు వాళ్ళకి పోటీయే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అబ్బా తోపులే వాళ్ళు, నిజంగా తోపులే. హ్యాట్స్ ఆఫ్ అన్న మీ అందరు, మీ అందరు మీ అందరు ఛత్రపతి శివాజీ, నో డౌట్. ఇప్పుడు వీళ్ళ సంగతి చూద్దాం. దీనిలో బాబర్లు అక్బర్లు అయితే వద్దన్న చేతులు దించుకోరు, అన్ని మూసుకోరు. నిజంగా ఛత్రపతి శివాజీ వారసులైతే, మోడీ వారసులైతే, రాముని వారసులైతే జై శ్రీరామ్ అనాలి, అంటారు లేదా? ఇక తాండూరు అంటే తొడగొట్టి చెప్పేటోళ్ళనే. రాంగ రాంగ మా కొండ విశ్వేశ్వరుడు అని చెప్తాడు, ఏ మా వాళ్ళు తోపులే, ఎక్కడ ఇంకా ముందు కారే, నేనే నేనే అప్పుడప్పుడు అటు ఇటు పోతున్నా, మా వాళ్ళు బాగా డేంజరే, నన్ను అటు ఓడిస్తున్నారు ఇటు మొత్తం ఇరవై నాలుగు గంటలు హిందుత్వం అంటారు, జై శ్రీరామ్ అంటున్నారు, మోడీ అంటున్నారు అని చెప్పి అక్కడి చిక్కరానిగా చెప్తున్నారు. అటువంటి తోపులన్నా మీరు, అబ్బో డేంజర్ మీరు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఛత్రపతి శివాజీ కూడా వచ్చింది అన్న, నమస్తే అన్న. కత్తి లేదేందో ఎవరికి ఇచ్చినవే కత్తి? ఆ ఉండాలే కత్తి. ఎందుకంటే ఇప్పుడే కాంగ్రెస్ వాళ్ళకు బీఆర్ఎస్లకు కింద మీద లాగులు పాయింట్లు అన్ని తట్టున్నాయి. అంత రాము పూజ చేసిరా అండి మీ అందరూ? పూజ చేసిరా అంటే మీరు రాముని పూజ చేయలే అన్న వాళ్ళు చేతులెత్తుర్రే. చేయలే అనే మరి అబ్బో చేసిరా, గట్టిగా మొక్కిరు కదా. ఈ మనం మొక్కితే కాంగ్రెస్ వాళ్ళకు డప్పులు కొడుతున్నాయి. ఇక దానిలోకి ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడంటే ఏ ఇవన్నీ రేషన్ బియ్యం అట అక్షింతలు, అక్ష అక్షింతలు అక్షింతలేనా? అవునా కదా? అక్షింతలు రేషన్ బియ్యము, బాస్మతి బియ్యము, జై శ్రీరామ్ బియ్యం ఉంటాయా అనే ఉంటాయా? నేను కాంగ్రెస్ వాళ్ళకి చెప్పిన, కాంగ్రెస్ వాళ్ళకి ఏం చెప్పిన అంటే మీరు గుళ్ళె పోయి మీరు గుళ్ళె పోయో అక్కడిక్కడ రేషన్ బియ్యం కావద్దు, బాస్మతి బియ్యమే కావాలంటే ఈ కాంగ్రెస్ వాళ్ళ కోసము ఇక్కడి బాస్మతి బియ్యం అయోధ్య పంపించి పట్టుకొచ్చిస్తా అని చెప్పిన. ఎంత దుర్మార్గులే. అయోధ్య రాముడు అందరు రాముడు, అవునా కాదా? అయోధ్య రాముడు, అందాల రాముడు, ఆదర్శ రాముడు, అందరి రాముడు అయోధ్య రాముడు. రాముడు ఇవి కాంగ్రెస్ కొత్త డౌట్లు బాగా వస్తాయి వాళ్ళకు. ఆ డౌట్ అసలు పుట్టిరు వాళ్ళు. రాముడు అయోధ్యను గక్కనే పుట్టినందుకు గ్యారెంటీ ఏంటట కాంగ్రెస్ వాళ్ళకు? అయోధ్యలోనే రాముడు పుట్టిన గ్యారెంటీ ఏంది అంటున్నారు. నేను అడిగిన, నువ్వు మీ అమ్మ పుట్టిన గ్యారెంటీ ఏంటి అని నేను అన్నా. డౌట్ రాదా నాకు? నాకు రాదా డౌట్? మరి అయోధ్యలో రాముడు పుట్టిండా లేదా చెప్పన్నా? నువ్వు చెప్పినావని నేను చెప్పిన చరిత్ర చెప్తున్నదే. నేనన్నా మీ అమ్మకు నువ్వు పుట్టినవని గ్యారెంటీ ఏందో తెలుసా? అక్కడ పవిత్రమైన డ్యూటీ చేసే అక్కడ నరసమ్మ, నరసమ్మ ఏం చేస్తుంది? అమ్మ డెలివరీ కాగానే అమ్మ నీకు అమ్మవారు లాంటి పాప పుట్టిందమ్మా అంటారు. అమ్మ నీకు ఛత్రపతి శివాజీ లాంటి కొడుకు పుట్టిందమ్మా అంటారు. చరిత్ర ఎవరు, ఆధారం ఎవరు? ఆ నరసమ్మ. అట్లనే అయోధ్యలో రాముడు పుట్టిండు అనడానికి ఆధారం నా చరిత్ర, అవునా కాదన్నా?
ఈ కాంగ్రెస్ వాళ్ళంటే అన్న ఒక్కరు గుర్తుంచుకోర్రి, ఈ ఎన్నికల్లో, ఈ చేవెళ్లలో, ఈ తెలంగాణలో, ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మూడు వందల డెబ్బై త్రీ సెవెంటీ ఆర్టికల్ తెలుసు కదా, రద్దు చేసినాం కదా. మరి గంత పెద్ద త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసినటువంటి భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీ గారికి మూడు వందల డెబ్బై సీట్లు ఇవ్వాలా లేదా? దానిలో తెలంగాణలో పదిహేడు సీట్లు ఇవ్వాలా లేదా? ఓవైసీ గారు కూడా గుంజుడే ఈసారి, గ్యారెంటీ గుంజుడే. డప్పులు కొడుతున్నాయి ఇప్పుడు, అన్ని ఓట్లు వీక్తున్నాయి అన్ని. ఆడ ఓవైసీ కూడా అవుట్. ఈసారి పదిహేడు పదిహేడు సీట్లు రావాలి, అవునా కదా? అయోధ్యలో రామ మందిరం అట్నే ఉండాలి అంటే రాముడికి నిరంతర పూజలు జరిగి ఆ రాముడు మనకు ఆదర్శమూర్తి, ఈ ప్రపంచమంతా శాంతియుతంగా ఉండాలని చెప్పి అందరూ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకొని ఆ రామ మందిరం ఉండాలంటే మళ్ళా ఎవరు గెలవాలి, ఎవరు రావాలి? పక్క రావాలి కదా. ఇక రాముని కూడా వద్దు, మళ్ళా బాబ్రీ మసీదే కావాలనుకుంటే కాంగ్రెస్ వాడు కొట్టేసుకోరు. అన్న రాముని వారసులు మా వెనుక రాముడు ఉన్నాడు, మా వెనుక మోడీ ఉన్నాడు, మీ వెనుక రాక్షసులు ఉన్నారు, మీ వెనుక రాహుల్ గాంధీ ఉన్నాడు, మీ వెనుక బట్టబాజీ కేసీఆర్ ఉన్నాడు. అటు పోటీ ఇటు పోటీ ఎవరు కావాలనో చేవెళ్ళ వాళ్ళు ఆలోచించుకోరు. రాముడు మోడీ కావాలన్నా, రాక్షసులు రాహుల్ గాంధీ కేసీఆర్ కావాలన్నా, వాళ్ళ ముగ్గురు కలిసి వస్తున్నారు. ముగ్గురు ఒకటే జాతి వాళ్ళది, వాళ్ళు కలిసి వస్తున్నారు. వాళ్ళు వాళ్ళు ఆలోచించండి, అవునా కదా? అన్న అభివృద్ధి చేసేది మనం. మీరు వ్యాక్సిన్ తీసుకున్నారా అన్న? అన్న మీరు వ్యాక్సిన్ తీసుకున్నారా? మీరు తీసుకున్నారా? పైసలు ఇచ్చినా మీరు ఎవరికైనా? ఇలా మోడీ గారు వ్యాక్సిన్ ఇవ్వకుంటే ఇలా ఇంతమంది మేము తాండూరులో మీటింగ్ పెట్టుకుందామా? ఎంతమంది బతుకుదామో, ఎంతమంది చచ్చిపోదామో. నేను కూడా వస్తాను రావటం నాకు కూడా డౌట్. Bandi Sanjay మీకు కనబడుతున్నా కనబడుతుంది పీక్తుంది అప్పుడే, అవునా కాదా? ఎందుకంటే కోవిడ్ సెంటర్లు అన్ని వచ్చింది, నేను బతుకుతున్నా చస్తున్నాను. ఒక్క వ్యాక్సిన్ ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, ఐదు వేలు, పదివేలు, ముప్పై వేలు మీరు వేసుకుందరు అక్క? వ్యాక్సిన్ చేసుకుందరానా? మీరు ఫ్రీ ఇచ్చిందా లేదా? మరి మోడీ కావాలా లేదా? మీరు బియ్యం ఇస్తున్నానా? బియ్యం పైసలు ఇస్తురా? ఇస్తుర్రా? మరి బియ్యం ఇచ్చేది ఎవరు? ఎనభై కోట్ల మంది ప్రజలకు బియ్యం ఇస్తున్నటువంటి నరేంద్ర మోడీ కావాలన్నా, లేదంటే తిండి కాడ మన తిండి కాడ నోటి కాడ బుక్కని కొట్టుకుపోయే కాంగ్రెస్ పార్టీలు కావాలన్నా, అసలు బియ్యమే ఇయ్యని కేసీఆర్ కావాలన్నా ఒక్కసారి ఈ కేసీఆర్ పేరు తీయచ్చి అంటే మర్చిపోయి అంటున్నా. ఈ కేసీఆర్ తిట్టి తిట్టి అలవాట్లో పొరపాటు ఊకేస్తుంది. ఈ మధ్య బీఆర్ఎస్లలో పొత్తు అంటున్నారట, ఉంటుందానే ఉంటుందానే అన్న? ఒక్కసారి క్లారిటీ ఇస్తున్నా అన్న, మా మీడియాలు కూడా ఇనురు అన్న జర, మీడియా వాళ్ళు కూడా మీడియాకు తప్పుడు లీకేజీలు ఇచ్చి మీడియాను తప్పుదారు పట్టించి, మంచి రాలే, మీడియాకు తప్పుడు లీకేజీలు ఇచ్చి మీడియాను తప్పుదారు పట్టించే లుచ్చా రాజకీయ నాయకులారా, భారతీయ జనతా పార్టీకి బీఆర్ఎస్ కు పొత్తు ఉండదు. ఎవడన్నా ఆగే ఆగే ఎవడన్నా బీఆర్ఎస్ కు బీజేపీ పొత్తు ఉందని ప్రచారం చేసే ఫాల్తు రాజకీయ నాయకులకు ఒకటే వార్నింగ్. మీరు చెప్పులు వేసుకున్నారా? చెప్పులు తీరే, చెప్పులు తీరి, చెప్పులు తీరి, తీరి, ఇలా తాడేపల్లి చెప్పులు తీరి, తీయే చెప్పులు ఉండాలి తీరి, తీరి చెప్పులు తీరి, తీ చెప్పులు తీయను, చెప్పులు తీ, తీరి చెప్పులు తీ. ఎవడన్నా అంటే ఈ చెప్పుతో కొట్టురానా, చెప్పుతో కొట్టుది. ఈ ఇంతకంటే ఏం లేదు. ఎవడన్నా ఇంకొకసారి బీజేపీకి బీఆర్ఎస్ కు పొత్తు ఉంది అని బీఆర్ఎస్ కానీ ఎవరు రాజకీయ నాయకులు అంటే చెప్పుతో కొట్టురానా. ఇప్పుడు క్లారిటీగా క్లారిటీ. ఇంతకంటే ఏదైతే బీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకుంటాడే, వాళ్ళు అధికారం ఉన్నప్పుడు ఏమైనా పొత్తు పెట్టుకోలేదా? ఈ కేసీఆర్ అన్ని గివ్వ లుచ్చ రాజకీయాలు. ఢిల్లీ పోతున్నాడా? ఢిల్లీ ఏం పోతాడు? కొత్త స్కాచ్ బాటిల్ వచ్చింది ఒకటికే ఢిల్లీ పోతుండు. అయితే స్కాచ్ కోసము, అయితే కాలు నొప్పి, మన కాలు తిరిగింది కదా, కొడుకు కొట్టినట్టున్నాడు బాగా. ఈ కాలు నొప్పి కోసము, స్కాచ్ కోసము, అంతే కదా. ఇంకా కొంపలు ముంచడానికే పోతాడే, మీకు అర్థమవుతలేదు కేసీఆర్. ఇంకా కొంపలు ముంచుడే. మునిగినుగా మునిగిన నావల మనం ఎక్కుతామా అన్న చెప్పానా? ఎక్కుతామా? ఢిల్లీ వరకు కేసీఆర్ ఏ వీకిందా ఆడేం బిక్తాడు, ఈడేం పోడ్చిండు, ఆడేం పోడ్చిండు. కేసీఆర్ ఢిల్లీ పోతాడు, అటు పాకిస్తాన్ పోమని చెప్పు, అర్థనాడా? అటే వీక్ అని చెప్పాను, అటే వీక్ అని చెప్పు. కేసీఆర్ ఢిల్లీ పోతాడు, బీజేపీ నాయకులతో చర్చలు. ఈయనకు అపాయింట్మెంట్ ఎవడియాలాడా? ఎవడియాలి అపాయింట్మెంట్? నువ్వు సీఎం అప్పుడే తీసి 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 కొడితే వాళ్ళకి నువ్వు రాసినావు. నువ్వు వంగి వంగి దండాలు పెట్టి పొల్లు దండాలు పెడితే మా కుంభ మూసివి. ఇవి మా బీజేపీ నాశనం చేయడానికే పుట్టింది బీఆర్ఎస్ పార్టీ. ఇంకా రాక్షస దయ్యాలక పట్టిన వీళ్ళతో మనల్ని. మళ్ళీ పొత్తు పొత్తు అని ఎంత ఎంత డేంజర్ అన్న కేసీఆర్ అంటాడంటే, అంతకుముందు అసెంబ్లీ ఎన్నికలప్పుడు గిట్నే బీఆర్ఎస్ మంత్రులు బీజేపీ వెళ్దాం అనుకున్నారు. ఢిల్లీలో కలిసిరు కలిసిరు కలిసాక ఏం చేసినా ఒక్కొక్క మంత్రి పిలిచిండు, ఏ నాకు అగ్రి వ్యవసాయ శాఖ మంత్రి మోడీ గారు ఇస్తాను ఎప్పుడే చివరి చెప్పిండు నాకు, కాబట్టి మనం బీజేపీ కలుస్తున్నామే అని వాళ్ళకి కాపాడుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు ఏమైందంటే బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు కొంతమంది ఎమ్మెల్యేలు బీజేపీలో చేరుతా అని రాడా, ఫ్యాక్ట్ ఇది. చేరుతాను రాగానే మళ్ళీ ఏం చేసింది తెలుసా, ఒక్కొక్క ఎమ్మెల్యేని పిలుస్తాడు, పిలిచి అన్న మనం బీజేపీతో పొత్తు పెట్టుకున్నావా, ఇది నువ్వు అడిగినట్టు బీజేపీతో పొత్తు పెట్టుకున్నావా, పెట్టుకున్నాం సరికి ఈ ఎమ్మెల్యేలు ఆ గంగ ఆ గంగిరెద్దు ఊపినట్టు ఊపుతారు వాళ్ళు. కేసీఆర్ ఊపంటే ఊపుతారు, వంగమంటే వాంగుతారు, పండు అంటే పంటారు, లేవమంటే లేస్తారు. వీళ్ళు బయటకు అన్న బీఆర్ఎస్ పొత్తాడు, బీజేపీతో పోతారు, ఎవరు పొత్తు పొత్తు పెట్టుకున్నావా అన్న?
మా బీజేపీ కార్యకర్తలు బీఆర్ఎస్ పొత్తు అంటే ఫస్ట్ మమ్మల్ని బట్టలు ఊడదీసి రోడ్డు మీద గ్యారంటీ మా కార్యకర్తలు కొడతారు. కొడతారా కొట్టరా? కొడతారా కొట్టరా? గా పార్టీతోని ఫాల్ట్ గింత పార్టీ అది, గింత పార్టీ మరి ఇంత పార్టీ, గా పార్టీతో పొత్తు మనమెందుకు పెట్టుకుంటామే? అంత ప్రచారమే. తప్పుడు ప్రచారాలు దయచేసి నమ్మకండి. ఇక చెప్పులు చూపెట్టినా కూడా ప్రచారం చేస్తా అంటే ఇక వాళ్ళు మనుషులే కాదు, మనుషులే కాదు. కాబట్టి ఇలా వచ్చేది మళ్ళీ మన ప్రభుత్వం రావాలన్నా మీకు బియ్యం ఇచ్చినాం, గ్రామాలకు నిధులు ఇచ్చినాం, వ్యాక్సిన్ ఇచ్చినాం, ఇల్లు ఇచ్చినాం, బాత్రూమ్లు కట్టించినాం, శ్మశాన వాటికలు కట్టించినాం, కమ్యూనిటీలు కట్టించినాం, ఇలా గ్రామాలకు రోడ్లు వేసినాం, ఇలా మోర్లు కట్టించినాం, లైట్లు పెట్టించినాం, గ్రామాలకు నిధులు కానీ మున్సిపాలిటీ నిధులు కానీ అన్నీ ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. కాబట్టి ఈ దేశంలో ఇచ్చిన హామీలు నెరవేర్చినాం, త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసినాం, ట్రిపుల్ తలాక్ రద్దు చేసినాం. మీరు ఐదు వందల సంవత్సరానికి ప్రపంచంలోని హిందువులందరూ ఎదురు చూసినటువంటి భవ్యమైన దివ్యమైన రామ మందిరం నిర్మించి ఇలా మీకు అందించిన ఘనత నా నరేంద్ర మోడీ అన్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి. అందుకే ఈ దేశం అభివృద్ధి జరగాలంటే ఆర్థిక ప్రగతిలో పదవ స్థానంలో నుండి భారతదేశం ఇవాళ ఐదవ స్థానానికి వచ్చింది. మళ్ళా మోడీ గారు ప్రధానమంత్రి అయితే ఇవాళ మూడవ స్థానానికి వస్తుంది. రెండు వేల నలభై ఏడు వరకు ప్రపంచంలో భారతదేశం ఆర్థిక ప్రగతిలో నెంబర్ వన్ స్థానానికి రావాలంటే, తల్లి భారత మాతను విశ్వగురు స్థానంలో ప్రతిష్ఠించాలంటే మళ్ళా తిరిగి మోడీ కావాల్సిందే, మోడీ రావాల్సిందే. మోడీ లేని భారతదేశాన్ని ఏ భారతీయుడు ఊహించుకుంటున్నాడన్నా? మాకు మోడీ కావాలి. ఈ దేశం అభివృద్ధి చెందాలంటే మోడీ కావాలి. ఈ దేశంలో పేదల బతుకులు బాగుపడాలంటే నరేంద్ర మోడీ గారు కావాలి. ఈ దేశంలో సంక్షేమ పథకాలు అమలు కావాలంటే మాకు నరేంద్ర మోడీ కావాలి. ఈ దేశం ఆర్థిక రంగంలో ఇంకా అభివృద్ధి చెందాలంటే మాకు నరేంద్ర మోడీ కావాలని చెప్పి వాళ్ళ దేశం మొత్తం ఎదురు కాబట్టి ఎక్కడ పోయినా మోడీ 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 అంటున్నా. కాబట్టి నరేంద్ర మోడీ గారిని తిరిగి ప్రధానమంత్రి కావాలంటే ఈ చేవెళ్లలో భారతీయ జనతా పార్టీని మీరు గెలిపిస్తే గెలిచిన అభ్యర్థివై నరేంద్ర మోడీ కోటేస్తారు. మళ్ళా కాంగ్రెస్ వాళ్ళు కోటేస్తే వాళ్ళు రాహుల్ గాంధీ కోటేస్తారు. రాహుల్ గాంధీ గెలుస్తాడా? పప్పు అప్పుడప్పుడు కనబడతాడు, కనబడు అడే విక్టరే. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలన్నా ఎవరు అనుకుంటురా? అట్లా అనుకుంటురా? ఇక మరి ఇంకెవరే? మరి మీ ఓటు కాంగ్రెస్ కేస్తే మూస్తుందని చేసినట్టే. అక్కడ బీజేపీ ప్రభుత్వం వస్తుందా, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందా? బీజేపీ. ఇక మరి ఓటు ఎందుకు వేస్ట్ చేసుకుంటారు చెప్పే, అవునా కాదా? మోడీ చేసిన కదా. ఇక ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు ఒకటే అన్న, ఈ రెండు ఒకటే. నేను అసెంబ్లీ చూసిర్రా? Full time pass assembly.
వీళ్ళేమో కాళేశ్వరం అంటారు. ఎవరు? కాంగ్రెస్ వాళ్ళు. నువ్వు కాళేశ్వరం లక్ష కోట్లు దెబ్బలేదా అంటారు. ఏందా కేసీఆర్? కేసీఆర్ ఏపో కేసీఆర్ ఫాములో దొరకబట్టి పట్టుకరా, ఏ పక్కా దొరుకుతారే కానీ పోగా చూసుకో అని నిమ్మకాయలు పెడతాడు. మళ్ళీ జాగ్రత్త, వాళ్ళు తాంత్రిక పూజలు మళ్ళీ చేస్తున్నాడ. ఆ ఎమ్మెల్యేలు చెప్పినట్టు అప్పట్లో ఎమ్మెల్యేల భార్యలు చెప్పినట, ఆ ఎమ్మెల్యే ఉంటే ఉంటాయి పీక్తే విక్తుంది ఫామ్ హౌస్ మోకాన ఓకొరి అన్ని నిమ్మకాయ పెట్టి పూజలు చేస్తున్నాడట. మళ్ళీ నన్ను ఇచ్చిపెట్టిపోతే మాకు కుటుంబం అనాథ ఊక తెల్లారితే కేసీఆర్ కేసీఆర్ అంటే మేమేడా పోవాలని చెప్పి పోకుండా ఆపిరాట. కానీ ఇలా అసెంబ్లీ చూసిరు. ఇవాళ వీళ్ళేమో కాళేశ్వరం అని లక్ష కోట్లు దుబ్బాయని కేసీఆర్ అన్నారు. కేసీఆర్ సార్ ఏమన్నాడు? మీరు కృష్ణా జలాలు పెడితే మీరు చంపలేదని వాళ్ళు అన్నారు. వీళ్ళు వాళ్ళని తిట్టారు, వాళ్ళు వీళ్ళని తిట్టారు. మరి తిట్టినాక వీళ్ళు వాళ్ళ మీద కేసు పెట్టాలి కానీ లక్ష కోట్లు కేసీఆర్ దుబ్బిండి కదా, మరి కేసు పెట్టాలా లేదా? అరే కాళేశ్వరంలో అక్రమాలు జరిగినాయి, మేడిగడ్డలో అక్రమాలు జరిగినాయి, క్వాలిటీ లేకుండా వేసిండు మొత్తం స్కామ్ అని చెప్పి విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చే, సెంట్రల్ కమిటీ రిపోర్ట్ ఇచ్చే, మీ మంత్రులు రిపోర్ట్ ఇచ్చే, మీరు పోయి కూడా చూస్తుంది. మరి కేసీఆర్ మీద కేసు పెట్టాలా లేదా అన్న? కేసీఆర్ ఆస్తులు జప్తు చేయాలా లేదా? మరి కాంగ్రెస్ ఎందుకు చెప్తే జప్తు చేస్తలేరే? ఎందుకు చేస్తలేరు? మరి కాంగ్రెస్ వాళ్ళు అవినీతి చేస్తే కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కేసు పెట్టాలా లేదా? పెట్టాలా లేదా? ఎందుకు పెడతలేరు? ఇద్దరు ఒకటే. వీళ్ళు వాళ్ళని తిడతారు, వాళ్ళు వీళ్ళని తిడతారు. ఇలా నైన్ కేసు ఏమైంది? నైన్ కేసు ఏమైంది? పైసలు ఏమైనాయి? డ్రగ్స్ కేసు ఏమైంది? ఇక పిల్లలు ఇంటర్మీడియట్ పిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు, వాళ్ళ కేసు ఏమైంది? ఏమైంది? ఇవన్నీ ఏమైంది? ఆర్టీసీలో ఆత్మహత్య చేసుకున్న రైతు కార్మికులు, దాని మీద విచారణ చేస్తలేరు. ఇవన్నీ విచారణ జరపరు. ఇద్దరు కలిసి దోసుకుంటారు, కలిసి ఉందాం. కానీ బీజేపీని రానియద్దు. వాళ్ళ అసెంబ్లీ నడిస్తే దేని గురించి చర్చ జరగాలన్నా? బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షమే కదా, ప్రధాన ప్రతిపక్షం అంటారు కదా, ఏ మేమే పోటుగాలం ముప్పై తొమ్మిది గెలిచామన్నారు కదా. మరి గెలిచినప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎన్నికల ముందు ఆరు గ్యారెంటీలు ఇచ్చారు, ఇచ్చిర్రా? అనేక హామీలు ఇచ్చారు. నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు, రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తున్నారు, రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తున్నారు, ఇళ్ళ జాగా ఇల్లు ఇవ్వడానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు, ఉద్యోగాలు ఇస్తున్నారు, ఇవన్నీ ఇస్తున్నారు లేదా? మరి బీఆర్ఎస్ వాళ్ళు అసెంబ్లీలో ప్రశ్నించాలా లేదా? ప్రశ్నించిందా? మరి ఒక్కసారి బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడిరా? మరి ఇచ్చిన హామీలు ఎప్పుడు నెరవేరుస్తారు, ఎందుకు నెరవేరుస్తారు బీఆర్ఎస్ వాళ్ళు అడిగినరా? ఇదంతా ప్లాన్. బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కలిసి ఎన్నికల్లో పోటీ చేస్తారు. ఎన్నికల తర్వాత కలిసే పార్లమెంట్ లో ఒకటి బీఆర్ఎస్ ఒక్కరికి గెలవడనుకో కానీ వాళ్ళు కలిసే ఉంటారు. ఇవాళ కా బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఇలా పాత్ర పోషించలేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని తిట్టడానికి మాత్రమే సరిపోయింది తప్ప కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారెంటీల మీద, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల మీద, ఇచ్చిన హామీలు ఆరు గ్యారెంటీలను అమలు చేయడానికి బడ్జెట్ లో కేవలము యాభై మూడు వేల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయిస్తే కాంగ్రెస్ పార్టీ ప్రశ్నించలే, బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించలే. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ఆరు గ్యారెంటీలు అమలు చేయాలంటే ఐదు లక్షల కోట్లు కావాలి, ఐదు లక్షల కోట్లు కావాలి. కానీ కాంగ్రెస్ పార్టీ కేవలం యాభై మూడు వేల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించింది. మరి బీఆర్ఎస్ పార్టీలు ప్రశ్నించాలి సార్, బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నించలే. వీళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్, మీరు ఆరు గ్యారెంటీలు ఊకండి, హామీల గురించి మాట్లాడకండి. ఇవాళ వంద రోజులు చేస్తున్నారన్న, వంద రోజులు ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నారు. ఇప్పటికి ఎన్ని రోజులైందే? ఎన్ని రోజులైందని మీరు గెలిచి? డెబ్బై రోజులు. ఇక ఈ ఒకటో తారీఖు పదో తారీఖు లోపల ఎన్నికల షెడ్యూల్ వస్తుంది. వస్తుంది కదా? వస్తుంది కదా? అది మీకు తెలుసు, మాకు తెలుసు, కాంగ్రెస్ తెలుసు, బీఆర్ఎస్ తెలుసు. ఇక ఇంకా పది రోజులు ఎనభై రోజులు అయిపోతుంది, ఎనభై రోజులు అవుతుంది. ఇక కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేస్తారంటే, మేము వంద రోజులు చేద్దాం అనుకున్నాం, కానీ ఎన్నికల ఎన్నికల కోడ్ వచ్చింది, అందుకే చేయలేకపోతున్నాం, మళ్ళీ ఓట్లు వేసుకుంటారే, మళ్ళీ మీరు ఓట్లేస్తారు. మీరు వేస్తారు ఈసారి, వేస్తారా? వేస్తారా? ఎనభై రోజులలో తొంభై రోజులలో గ్యారంటీలు హామీలు అమలు చేయని కాంగ్రెస్ పార్టీ ఇంకా ఎట్లా చేస్తుంది? ఇలా వాళ్ళే చెప్పబట్టే జీతాలు లేవే, పైసలు లేవే అని వాళ్ళే చెప్పబట్టే ఈ ఆరు గ్యారంటీలు ఎక్కడ ఇస్తాడు? ఒక్క మహాలక్ష్మి పథకము అమలు చేయాలంటేనే దాదాపు అరవై వేల కోట్లు అవసరం. ఇక మిగతా పైసలు ఎక్కడి నుంచి ఇచ్చారు? ఇప్పుడు నీకు నియతుడే, కాంగ్రెస్ పార్టీకి నియతుంటే, నిజాయితీ ఉంటే, ఒక విశ్వాసం ఉంటే, ప్రజల మీద విశ్వాసం ఉంటే, ప్రజల ఓట్లేసని చెప్పి మీకు నమ్మకం ఉంటే, ఇలా రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు, రెండు వేల ఐదు వందల రూపాయలు ఇంటి మహిళలకు ఇస్తున్నారు, రెండు వేల ఐదు వందలకి ఇంత బడ్జెట్ అని చెప్పాలి, రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నారు, దానికి ఇంత బడ్జెట్ ఏం చెప్పలే. అందరినీ మోసం చేసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేసింది. కాబట్టి దయచేసి అన్న మీరందరూ ఆలోచించండి. ఇలా మోడీ గారు చెప్పారు, ఇలా బిఎల్ వర్మ గారు ఇప్పుడే చెప్పారు, మోడీ గారు మీ అందరికీ రెండు చేతులు దండం పెట్టినా ఏమని పెట్టింది తెలుసా? లబ్ధిదారులకు నా తరఫున నమస్కారం చేయండి, బీజేపీ కార్యకర్తలకు రెండు చేతులు జోడించి మొక్కుతున్నా అని చెప్పండి. ప్రతి కార్యకర్త పోలింగ్ బూత్ లో పనిచేయాలి, ప్రతి కార్యకర్త పోలింగ్ బూత్ లో పనిచేయండి. ఇలా కమలం పువ్వు మీద ప్రతి ఒక్క ఓటు వేయించే బాధ్యతను ఇలా బూత్ స్థాయిలో కార్యకర్తలు తీసుకోమని చెప్పి ఇలా నరేంద్ర మోడీ గారు రెండు చేతులు జోడించి మీకు నమస్కారం పెట్టండి. మాతో చెప్పంపినా మరి చేద్దామా లేదా పని? చేద్దామా లేదా? జై శ్రీరామ్ అనుడు కాదన్న, ఆ రాముని గుడి కట్టినటువంటి ఆ అవతార పురుషుడైనటువంటి నరేంద్ర మోడీ గారిని తిరిగి ప్రధానమంత్రి చేయాల్సిన బాధ్యత మన మీద ఉందన్న. నిన్ననే ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి చేసుకున్నాము, చేసుకున్నామా లేదా? అంటే శివాజీ వారసులేనా? ఒరిజినల్?
అంటే డూపో లేరు కదా, డూపో లేరు కదా. నేను మళ్ళీ ఎత్తున్నా చివరిగా, రామునికి రాముని వారసులందరూ ఈ దేశంలో రాముని వారసులు, రామ భక్తులందరూ కూడా రాముని గుడి కట్టించిన నరేంద్ర మోడీకి ఓటేయాలి. రాముని గుడి వద్దు, మేము రాముని వారసులం కాదు, మేము రాముని భక్తులం కాదు, అక్కడ బాబ్రీ మసీదే కావాలని వాళ్ళందరూ కూడా మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేసుకుంటారా, బీఆర్ఎస్ పార్టీకి ఓటేసుకుంటారా, ఎంఐఎం పార్టీకి ఓటేసుకుంటారా, మీ ఇష్టం. అవునా కాదా? కేల్ కథం ఈ అన్ని దుకాణం బంద్ గ్యారెంటీ రాసి పెట్టుకోరి. ఈసారి ఏం చేసినా కూడా మూడు వందల డెబ్బై సీట్లు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలోని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పక్కా మీ అందరి కష్టార్జితం వలన, మీ అందరి కష్టం వలన సాధించబోతుంది. కాబట్టి దయచేసి కార్యకర్తలారా ఎవ్వరు కూడా ఎక్కడ కూడా ఏం తప్పుడు ప్రచారం నమ్మకండి. బీజేపీ సింగిల్ గా పోటీ చేస్తుంది, సింగిల్ గా ఈ తెలంగాణ రాష్ట్రంలో పదిహేడుకు పదిహేడు సీట్లు పక్కా గెలుస్తాం. B R S party already third place, తెలంగాణలో B R S party third place. B R S party పరిస్థితి నా గరిక నా ఘాట్క మర్చిపోని. ఇవాళ ఏకైక వచ్చేది ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. కమలం చేతులు పైకెత్తురన్నా. ఏ సింబల్, ఏ సింబల్, ఏ సింబల్, ఏం గుర్తు, ఏం గుర్తు, పువ్వు, ఏం గుర్తు, పువ్వు గుర్తే కదా. బస్ దయచేసి అందరు కష్టపడి పనిచేస్తుంది. మీ అందరికీ తెలుసు ఎండ కొడుతుందన్న. మళ్ళీ ఇక్కడ ఎంపీని గెలిపించిన తర్వాత ఇక్కడికి చౌరస్తాకు నేను వస్తాను. వచ్చి ఎన్నికల టైం కదా, నేను వేరే మాట్లాడితే మళ్ళీ టీవీ వాళ్ళు ఉల్టా చూపెడతారు. ఇప్పటికే బండి సంజయ్ అది మారుతాడు ఇది మారుతాడు అంటున్నారు. నేను మా తప్పు మాట్లాడేనా? తప్పు మాట్లాడేనా? హిందువుల గురించి.